తెలంగాణ పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ను ఏఐసీసీ ప్రకటించింది. ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న మహేష్ కుమార్ గౌడ్ను పీసీసీ చీఫ్గా నియమిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది ఏఐసీసీ. గత కొంతకాలంగా తెలంగాణ పీసీసీ చీఫ్ నియామకంపై ఉన్న సస్పెన్స్కు దీంతో తెరపడింది. పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి పదవీకాలం ముగియగానే కొత్త పీసీసీ చీఫ్గా నియమించాలన్న తన ప్రతిపాదనకు నేడు మోక్షం లభించింది. ఎప్పటినుంచో ఊరిస్తున్న తెలంగాణ పీసీసీ చీఫ్ పదవి చివరికి బీసీ నేతనే వరించింది. 2 వారాల క్రితమే నియామక కసరత్తు పూర్తయినా తాజాగా అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది ఏఐసీసీ. తెలంగాణ పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ను ఏఐసీసీ ప్రకటించింది. ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న మహేష్ కుమార్ గౌడ్ను పీసీసీ చీఫ్గా నియమిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. గత కొంతకాలంగా తెలంగాణ పీసీసీ చీఫ్ నియామకంపై ఉన్న సస్పెన్షన్కు తెరపడింది. పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి పదవీకాలం ముగియగానే కొత్త పీసీసీ చీఫ్ను నియమించాలన్న ప్రతిపాదనకు నేడు మోక్షం లభించింది. ఎప్పటినుంచో ఊరిస్తున్న తెలంగాణ పీసీసీ చీఫ్ పదవి చివరికి బీసీ నేతనే వరించింది. 2 వారాల క్రితమే నియామక కసరత్తు పూర్తయినా తాజాగా అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది ఏఐసీసీ. టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియామకంకు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది ఏఐసీసీ. దీనిపైన కసరత్తు ముందుగా పూర్తయినప్పటికీ కూడా ఈ రోజు అధికారిక ఉత్తర్వులను జారీ చేసింది. కొత్త పీసీసీ నియమిస్తూ కేసీ వేణుగోపాల్ ప్రకటన చేశారు. తెలంగాణ పీసీసీ పదవి ఎట్టకేలకు బీసీ నేతనే వరించింది. ఇప్పటి వరకు కూడా పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా mahesh kumar goud పనిచేశారు. తాజాగా అధికారిక ఉత్తర్వులు జారీ చేయడంతో ఇక నుంచి టీపీసీసీ కొత్త చీఫ్గా ఉండబోతున్నారు mahesh kumar goud.
సీఎంగా revanth reddy ఇప్పటివరకు కూడా పీసీసీ చీఫ్గా ఉన్నప్పటికీ పదవీకాలం ముగియటంతో తన ప్రతిపాదనను ఏఐసిసి ముందుంచారు. దీంట్లో భాగంగానే ఎట్టకేలకు టీపీసీసీ చీఫ్కు సంబంధించి అధికారికంగా mahesh kumar goud పేరును ప్రతిపాదిస్తూ కేసీ వేణుగోపాల్ నియమించారు. దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. మొత్తానికి tpcc chief mahesh kumar goud నియమిస్తూ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది ఏఐసిసి. దీనికి సంబంధించి ప్రక్రియ ఎలా కొనసాగింది, mahesh kumar గౌడ్నే ఎవరైనా ప్రతిపాదించారా లేకపోతే ఈయన్నే టీపీసీసీ చీఫ్గా తీసుకోవడానికి కారణాలేంటి, దీనికి సంబంధించి అప్డేట్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
రాజేశ్వరి, ముఖ్యమంత్రి గత ఢిల్లీ పర్యటనలోనే పిసిసి అధ్యక్షుడిగా mahesh kumar goud పేరు అనేది ఖరారైంది. కాకపోతే అధికారిక ప్రకటన కోసం ఇప్పటివరకు కూడా వేచి చూడేశారు. అయితే అనేక అంశాలను కూడా పరిశీలించిన తర్వాత చివరికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం mahesh kumar goud వైపే మొగ్గు చూపినట్లుగా కూడా సమాచారం. అయితే పిసిసి అధ్యక్ష పదవి రేసులో మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్ తో పాటుగా ఇటు మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, అదేవిధంగా ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా పోటీ పడ్డారు. వాళ్ళ పేర్లు కూడా ప్రచారంలోకి వచ్చాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్ని అంశాలను కూడా పరిశీలించిన మీదట mahesh kumar goud వైపు మొగ్గు చూపినట్లుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే పార్టీ అధిష్టానానికి లాయల్టీగా ఉండడం, పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తగా కింది స్థాయి నుంచి కూడా ఎదగడం, ఇవన్నీ కూడా mahesh kumar goud కు కలిసి వచ్చిన అంశాలు. ఇటు mahesh kumar goud పేరు పట్ల పెద్దగా వ్యతిరేకత అనేది కూడా వ్యక్తం కాలేదు. అందరినీ కలుపుకోపోయే వ్యక్తిగా, సౌమ్యుడిగా కూడా mahesh kumar goud కు మంచి పేరుంది. ఇటు ముఖ్యమంత్రి గాని, అదేవిధంగా డిప్యూటీ సీఎం గాని, ఈ మిగిలిన వాళ్ళు ఎవరు కూడా పెద్దగా mahesh kumar goud పేరు పట్ల అభ్యంతరం అనేది కూడా చెప్పలేదు. కానీ ఇతర పేర్లను సూచించినప్పటికీ కూడా mahesh kumar goud వైపే మొగ్గు చూపినట్లుగా కూడా సమాచారం. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం mahesh kumar goud వైపే ఓకే చెప్పింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కనుక చూసినట్లయితే నిజామాబాద్ అర్బన్ స్థానం నుంచి mahesh kumar goud టికెట్ కోసం పోటీ పడ్డారు. కానీ ఆ టికెట్ అనేది మైనార్టీ నేత షబీర్ అలీకి ఇవ్వాల్సి రావడంతో ఆ టికెట్ ను కూడా ఆయన త్యాగం చేశారు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి ఆయనకు స్పష్టమైన హామీ అనేది కూడా లభించింది. భవిష్యత్తులో సముచిత అవకాశం అనేది కూడా ఇస్తామని చెప్పేసి కూడా mahesh kumar goud కు స్పష్టం చేయడంతో ఆయన పార్టీ కోసం కష్టపడి కూడా పనిచేశారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో కూడా ఆయన పనిచేయడం కూడా జరిగింది. అయితే అధిష్టానానికి ఎదురు చెప్పకపోవడం, అధిష్టానానికి విధేయుడిగా కూడా పేరొందడంతో mahesh kumar goud వైపు మొగ్గు చూపారు. ఇన్ని రోజులు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగిన mahesh kumar goud ఇప్పుడు ప్రెసిడెంట్ గా అధ్యక్ష బాధ్యతలు కూడా చేపట్టున్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కలిసిన తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొత్త పిసిసి కార్యవర్గాన్ని కూడా ప్రకటించనున్నారు. అయితే వర్కింగ్ ప్రెసిడెంట్లుగా నియామకాలంటే ఉంటాయని చెప్పినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రం ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడితో సరిపెట్టడం కూడా జరిగింది. అయితే ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ను నియమించవచ్చన్న ప్రచారం అనేది కూడా జరుగుతుంది. సో పిసిసి అధ్యక్షుడి ఎంపిక అనేది కూడా అయిపోయిన నేపథ్యంలో ఇక రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ పైన అందరి దృష్టి అనేది కూడా కేంద్రీకృతమైంది. దసరా లోపు రాష్ట్ర మంత్రివర్గాన్ని కూడా విస్తరించేందుకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చు అని చెప్పేసి కూడా ఏఐసిసి వర్గాల నుంచి కూడా సమాచారం అందుతుంది. రాజేశ్వర్.
శిరీష్, అయితే ఒకటే, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి చీఫ్ ఎన్నిక కూడా పక్షం రోజుల క్రితమే కసరత్తు పూర్తయినప్పటికీ కూడా ఎందుకు జాప్యం జరిగింది అధికారికంగా ప్రకటించడానికి? దీనికి సంబంధించి కారణం ఏం చెప్తున్నారు?
అయితే ఇది ఏఐసిసి వర్గాలు కొంత డిలే చేశాయి. ఎందుకంటే ఇటు తెలంగాణతో పాటుగా ప్రధానంగా చూసినట్లయితే కర్ణాటక కొన్ని రాష్ట్రాలకు సంబంధించి పిసిసి అధ్యక్షుడిని కూడా మార్చాలి, వాళ్ళందరినీ కూడా ఒకేసారి ప్రకటించాలని చెప్పేసి అనుకున్నారు. కానీ చివరికి ఆ రాష్ట్రాలకు సంబంధించిన పిసిసి అధ్యక్షుల ఎంపిక అనేది కూడా కొంత ఆలస్యం కావడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తెలంగాణకు సంబంధించి వేరుగా ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే ఆలస్యం అయిపోతుంది. జూలై 7వ తారీఖు తోటి ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడు ప్లస్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న revanth reddy పదవీ కాలం అనేది కూడా కంప్లీట్ అయింది పిసిసి అధ్యక్షుడిగా. సో అప్పటి నుంచి కూడా ఆయన కొత్త పిసిసి అధ్యక్షుడిని నియమించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన్ని కూడా కోరుతూ వస్తున్నారు. దాదాపు 2 నెలల ప్రక్రియ తర్వాత చివరికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొత్త పిసిసి అధ్యక్షుల ఎంపిక కోసం మొగ్గు చూపడం కూడా జరిగింది. అంటే చాలా మంది కూడా పోటీ ఉండడం, అనేక సామాజిక సమీకరణాలు, ఇతరత్ర అంశాలన్నింటి కూడా పరిగణలోకి తీసుకోవడంతో కొంత ఆలస్యమైనట్లుగా కూడా తెలుస్తోంది. సో ఏదేమైనప్పటికీ త్వరలో పిసిసి కార్యవర్గాన్ని కూడా ప్రకటించడంతో పాటుగా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ని కూడా నియమించవచ్చు అని చెప్పేసి కూడా ఏఐసిసి వర్గాల సమాచారం. సో పిసిసి అధ్యక్షుల పదవి అనేది కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అంతా కూడా ఈ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై దృష్టి సారించవచ్చు. అయితే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇటు జమ్మూ కాశ్మీర్, అదేవిధంగా హర్యానాకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల్లో బిజీగా ఉంది కాబట్టి తర్వాత కానీ లేకపోతే ఎన్నికల కంటే ముందే దీనిపైన ఒక నిర్ణయం కూడా తీసుకోవచ్చు. బహుశా 1-2 రోజుల్లో హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థుల యొక్క తుది జాబితాలన్నింటి కూడా వస్తాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దానిపై నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ నిర్ణయం కనుక తీసుకోకపోతే ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికల ఫలితాలన్నింటి కూడా ప్రకటించిన తర్వాతనే దీనిపై నిర్ణయం అనేది కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. రాజేశ్వర్.
శిరీష్, మరి ఆశించి భంగపడ్డ నేతలకు సంబంధించి pcc chief విషయంలో వారికి ఏమైనా ఏఐసిసి నుంచి హామీ ఉందా? ఇంకా వర్కింగ్ ప్రెసిడెంట్ నియామకం, అలాగే పీసీసీ సభ్యుల నియామకం కూడా ఉన్న నేపథ్యంలో వారికి ఏమైనా హామీ లాంటిది ఏమైనా లభించిందా?
అంటే ఇంటర్నల్ గా వాళ్ళు కలిసినప్పుడు చెప్పుండొచ్చు, కానీ ప్రస్తుతానికైతే అప్పటికైతే ఇంకా కలిసినప్పటికైతే ఇంకా పిసిసి అధ్యక్షుడికి సంబంధించి ఎటువంటి నిర్ణయం అనేది కూడా తీసుకోలేదు. ఇప్పుడే ప్రకటన అనేది కూడా వచ్చింది కాబట్టి బహుశా ఎవరైతే పదవిని ఆశించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా అవకాశాలు అనేవి కూడా ఇస్తారు. మధు యాష్కి గౌడ్కి ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు, అవకాశం అనేది కూడా ఇచ్చారు. కానీ ఆయన పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయమని చెప్పి కోరారు. దానికి ఆయన పోటీకి నిరాకరించడం కూడా జరిగింది. ఇటు అడ్లూరి లక్ష్మణ్ ఎమ్మెల్యే కూడా కొనసాగుతున్నారు. బలరాం నాయక్ ఎంపీ పదవి అనేది కూడా కేటాయించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇటు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా త్యాగం చేసిన mahesh kumar goud కు పార్టీ అధిష్టానం ఓకే చెప్పింది. బహుశా ఎవరైనా అసంతృప్తులుండి తమ యొక్క అసంతృప్తిని అధిష్టానం దగ్గర కనుక వెల్లడిస్తే మాత్రం వాళ్లకు సముచితమైన ప్రాధాన్యత అవకాశం ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చే అవకాశాలు ఏంటి కూడా ఉన్నాయి. ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ నియామకం విషయానికి వస్తే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి ఉన్నారు, ఎస్సీ సామాజిక వర్గం నుంచి డిప్యూటీ సీఎం, బీసీ సామాజిక వర్గం నుంచి కనుక చూసినట్లయితే పిసిసి అధ్యక్ష పదవి అనేది కూడా ఉంది కాబట్టి ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ నియమించే ఆలోచన అనేది కూడా చేయొచ్చు. దాంతో పాటుగా పిసిసి కార్యవర్గం ఏదైతే ఉందో ఆ కార్యవర్గంలో ఎవరికైతే అవకాశం దక్కని వాళ్ళు ఉంటారో వాళ్ళకు అవకాశం కల్పిస్తారు. బహుశా ఇటు మంత్రివర్గ విస్తరణ అనేది కూడా ఉంది కాబట్టి మంత్రివర్గ విస్తరణలో 6 పదవులు ఏంటి కూడా ఖాళీగా ఉన్నాయి కాబట్టి అందులో కొంతమందికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం పిసిసి అధ్యక్ష పదవి ఆశించి భంగపడ్డ వాళ్ళకి మాత్రం భవిష్యత్తులో అధిష్టానం ఎటువంటి హామీ ఇస్తుందనేది కూడా చూడాల్సింది రాజేశ్వరి.
Right, thank you.